Double iSmart Shankar ఇచ్చేద్దామా mic? Yes, over to Rapo.
Warangal. iSmart Shankar pre release అప్పుడు వచ్చాను ఇక్కడికి. మళ్ళీ ఇక్కడే పెడదాం అనుకుని ఇక్కడికే వచ్చాం. I love your energy. So basically almost 5 years అయిపోయింది ఇస్మార్ట్ శంకర్ వచ్చి. 5 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇక్కడికి వస్తున్నాం, చాలా సంతోషంగా ఉంది. ముందుగా ఇక్కడ ఈ ప్రోగ్రామ్ని అరేంజ్ చేసిన యూవీ మీడియాకి, ఏసీబీ గారికి, అందరికీ చాలా thank you. Double iSmart ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో నాకే తెలియట్లా. ముందుగా గెటప్ సీను అండ్ టెంపర్ వెంకట్, మీరు సినిమాలో ఎంత కష్టపడ్డారో తెలియదు కానీ ప్రమోషన్స్ కూడా అంతే కష్టపడుతున్నారు. I'm very glad that you're part of this team. And ఈ సినిమాకి యాక్చువల్లీ అందరికన్నా ఎక్కువ టెన్షన్ పడింది మణి శర్మ గారు అనుకుంటా. ఎందుకంటే పార్ట్ 1 ఆడియో అంత పెద్ద హిట్ అయ్యి పార్ట్ 2కి అంత ప్రెషర్ ఆయన తీసుకున్నారు. సో ఎప్పుడు చెప్తా ఉంటారు, సీక్వెల్స్ అంటే కథకి ప్రాబ్లం, కథ మీద ఇది ఉంటుంది, ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. కానీ ఈ సినిమాకి ఆడియో మీద కూడా అంతే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయన్నారు. అండ్ మణి గారు, thank you so much. I think you reach the expectations and cinema release అయ్యి స్క్రీన్ మీద చూసాక ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్తాయి అనుకుంటున్నా. And Sanju Baba, it was an honour working with you. You not here, but ఈ సినిమా స్క్రిప్ట్ విన్న తర్వాత I couldn't think of anyone else but you. We all couldn't think of anyone else but you. And I'm glad to have known you and worked with you. Thank you so much. And Kavya, చెప్పానుగా లాస్ట్ టైమే, చాలా మంచి అమ్మాయి, వెరీ డెడికేటెడ్, వెరీ కమిటెడ్. పూరి గారు చెప్పినట్టు మొత్తం డైలాగ్స్ అన్ని తెలుగులో నేర్చుకుంది. And I hope she gets your blessings as well. Ali గారు, నా చిన్నప్పటి నుంచి కాదు, పుట్టినప్పటి నుంచి అలాగే ఉన్నారండి మీరు. నేను పుట్టినప్పటి నుంచి, మీరు పుట్టినప్పటి నుంచి. It's always an honour. అందరూ చెప్తా ఉంటారు మీ సీన్స్ షూట్ చేసినప్పుడు సెట్లో ఎంత ఎంజాయ్ చేశారో, అది కూడా బాగా మిస్ అయ్యాను అనిపించింది. అండ్ విషు, ఎప్పుడు చెప్తా ఉంటా, బయట ఈ మధ్య పని తక్కువ, మాటలు ఎక్కువ మాట్లాడే మనుషులు ఉంటారు. కానీ Vishu is exactly the opposite. సైలెంట్గా తన పని తను చేస్తూ ఉంటాడు. Very honest, genuine person. Thank you Vishu. పాపా, ఏంటి మ్యాచింగ్ మ్యాచింగ్ ఇస్తాం.
I don't think Double iSmart would have been possible without her. She's a fighter. ముద్దుగా ఏమని పిలుస్తా?
ఉస్తాద్.
నిన్ను.
నన్ను పాప.
బాస్ లేడీ అని పిలుస్తాను. You're fighter పాప, stay like that. And Puri గారు, నాకు జనరలీ ఈయన ఎందుకు ఇష్టం అంటే, నేను జనరల్గా సెట్కి వెళ్ళినప్పుడు నా ప్రపంచం అంతా మర్చిపోతా. నాకు సెట్కి వెళ్తే ఒక ఎనర్జీ వస్తుంది, వేరే ప్రపంచంలోకి ఎంటర్ అవుతాను, నా వర్క్ని ఫస్ట్ ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేస్తూ ఉంటా. అసలు డైరెక్టర్ ఏం చెప్తున్నాడు, ఏ సీన్ చేస్తున్నావు, ఏ షాట్ చేస్తున్నావు, ఏ డాన్స్ చేస్తున్నావు, ఏంటి అనేది. అసలు ప్రపంచాన్ని మొత్తం పక్కన పెట్టి నేను ఎలా సెట్లో అయితే ఉంటానో నాకు చాలా రేర్గా కనపడిన మనిషి పూరి గారు. And I'm glad that we share that energy sir. ఎప్పుడు చెప్తా ఉంటా, లెజెండ్ అని పిలవటం కూడా నాకు ఇష్టం లేదు ఈయన్ని. You are still the most inspiring directors of Telugu cinema. ఎందుకంటే నేను చాలామంది మీట్ అవుతూ ఉంటా, ఏ సినిమా ఏ రికార్డ్ సంగతి తెలియదు కానీ ఇండస్ట్రీకి డైరెక్టర్ అవ్వాలి, రైటర్ అవ్వాలి అని చూసి ఒక మనిషిని చూసి వచ్చారంటే దాంట్లో మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ పీపుల్ పూరి గారిని చూసి వచ్చి ఉంటారు. నేను ఈయనకి ఫోన్లో ఎప్పుడు కాంటాక్ట్లో గన్ అని పెడతాను నేను పేరు, స్టార్టింగ్ మీట్ అయినప్పటి నుంచి. ఎందుకంటే హీరోస్ అనేవాళ్ళు బుల్లెట్స్ లాంటి వాళ్ళు, అది పేల్స్తేనే వెళ్తుంది. సో ప్రతి హీరోని ఎస్పెషలీ నన్ను పేల్చే గన్ను కరెక్ట్గా ఉంటే బుల్లెట్ ఎంత స్పీడ్ వెళ్తుంది, ఎంత ఫోర్స్గా వెళ్తుందో మీరు చూస్తారు. అలాంటిది I think sir మీలాంటి గన్ను ప్రతి యాక్టర్కి అవసరం. And I loved working with you. Last time 5 years back మీ గురించి ఒకటి చెప్పాను, మళ్ళీ ఎక్కడ ఉన్నాం కాబట్టి మళ్ళీ అదే చెప్తా. ఏమండి, మీతో పని చేస్తున్నప్పుడు వచ్చే కిక్ దీనమ్మా. Love you, love you sir, love you so much. And my dear fans, ఈ మధ్య సోషల్ మీడియాలో కానీ బయట కానీ ఒక కొత్త ట్రెండ్ చూస్తున్నా. అరే నీకు ఇది నచ్చిందా అంటే వాడికి నచ్చుద్దేమో, వాళ్ళకి నచ్చుద్దేమో అని పక్కన వాళ్ళకి చూస్తున్నారు. ముందు మనకు నచ్చిందా అనేది చూసుకోవాలి. మనం హోటల్కి వెళ్ళి ఒక బిర్యానీ తిన్నాం అనుకోండి, బిర్యానీ బాగుందిరా అనుకుని చుట్టుపక్కల ఉన్న నలుగురు బాగాలేదంటే మనమే మన డౌట్ రాకూడదు. నేను తిన్నాను బాగుంది, అది వాళ్ళ బిర్యానీ అయినా రేపు సినిమా అయినా ఎల్లుండి మీ కెరియర్ అయినా. నీకు నచ్చింది నువ్వు చేయి, పక్కనాడు ఒపీనియన్ వల్ల నీ ఒపీనియన్ మార్చుకోవద్దు. ఎందుకంటే పక్కోడు గురించి పకోడీల గురించి పట్టించుకుంటే ఇక్కడ పనులు జరగవన్నాయి. జనరల్గా అడ్వైస్ ఇవ్వను, నా అనుకున్న వాళ్ళకే అడిగితే ఇస్తా. మీరందరూ ఎందుకో నా మనుషులు అనిపించింది, అందుకని చెప్తున్నా. Thank you so much. August 15 థియేటర్లో కలుద్దాం. Love you, love you all.